జీవితంలో సమతుల్యత చాలా అవసరం. ఒకవేళ మీరేదైనా మొక్కని రోజూ ఎండలోనే పెడితే అప్పుడు దానికి నీడ ఇంకా చీకటి ఎప్పటికీ లభించవు. మరది వికసించేది ఫలించేదెలా? అదేవిధంగా ఒకవేళ పిల్లలకి ఎప్పుడూ చదువుకోమని మాత్రమే చెబితే అప్పుడు వాళ్ళు పుస్తకాలు పట్టుకునైతే కూర్చుంటారు, కాని వారు ఏమాత్రం చదువుకోలేరు. వాళ్ల ధ్యాస ఆటల మీదుంటుంది. ముందు మార్తాండికి ఎక్కం కంఠస్థం అవలేదు. ఎందుకంటే వీడి ధ్యాస ఆటల మీదే ఉండింది. ఏ సమయంలో అయితే వీణ్ణి చదువుకోమని కూర్చోబెట్టావో అది వీడు ఆడుకునే వేళ. ఇక వీడు ఆడుకోవడానికి వెళ్ళినంతవరకు తన ధ్యాస చదువు మీద అస్సలు నిలవదు. పార్వతీ, చదువుకి మరియు ఆటలకి మధ్య సమతుల్యతని పాటించటం జరిగితే అప్పుడు నీకు మార్తాండ్ వల్ల ఎప్పుడూ ఎలాంటి అసంతృప్తి ఉండదు. మరొక విషయం, ఈ సమతుల్యత కేవలం పిల్లల కోసమే కాదు, జీవితంలో ప్రతి అంశంలోనూ అవసరమవుతుంది. ఇక ఎవరైతే ఈ సమతుల్యతని ఆచరించరో వాళ్ల జీవితాల్లో సమస్యలు వస్తూ ఉంటాయి. రాముడు నీకు మేలు చేయాలి.